ఈ జగత్తు ఎందుకు నిర్మించబడింది? ఎవరి కోసం నిర్మించబడింది? ఇలాంటి ప్రశ్నలు కలుగుతుంటాయి. ఈ జన్మ ఎందుకు వచ్చింది? ఈ జన్మ యొక్క ఉద్దేశం ఏంటి? ఇవి తెలుసుకోవాల్సిన విషయాలు కూడా. ఈ జగత్తు నిర్మించబడింది జీవుల యొక్క ఆనందం కోసమే. మనము మానవుడిగా పుట్టింది సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని పొందడం కోసం. సంపూర్ణ శాశ్వత ఆనందం ఎలా లభిస్తుంది? ఈ జగత్తులో మూడే ముఖ్యమైన పదార్థాలు ఉన్నాయి: దేవుడు, జీవుడు, ప్రకృతి పరమాణువులు. దేవుడు, జీవుడు, ప్రకృతి పరమాణులు ఇవి నిత్య పదార్థాలు, ఇవి అనాది పదార్థాలు. అనాది అంటే ఆది లేదు, ప్రారంభం లేదు. ప్రారంభం లేని పదార్థానికి అంతం కూడా ఉండదు. అందుకే ఇవి నిత్యం, ఎప్పటికుంటాయి. ఏదైతే ఉత్పత్తి అవుతుందో అది నశిస్తుంది, ఏదైతే ఉత్పత్తి కాలేదో అది నశించదు. ఈ జగత్తుకు ఈ మూడు అనాది పదార్థాలు: ప్రకృతి పరమాణువులు, జీవుడు, దేవుడు. ఈ మూడింటిని ఎవరు ఉత్పత్తి చేయలేదు, ఈ మూడింటికి ప్రారంభం లేదు. అదే ఈ మూడింటిని ఎవరు నశింపజేయరు, వీటికి అంతం లేదు. అందుకే ఇవి నిత్య పదార్థాలు. ఇంకా అనిత్య పదార్థం ఏంటి? ప్రకృతి పరమాణుల నుంచి ఏర్పడ్డ ఈ జగత్ కార్యము అనిత్యము. ఎందుకంటే ఇది నిర్మించబడింది. నిర్మించబడిన ఏ పదార్థమైనా నశిస్తుంది. ప్రారంభం ఉన్నదానికి అంతం ఉంటుంది, ఉత్ప ఉత్పత్తి అయిన దానికి నాశనము ఉంటుంది.
ఈ జగత్తు కార్యము ఎలా జరిగింది? ఎవరు ఈ జగత్తును ఏర్పరిచారు? ప్రకృతి పరమాణుల ద్వారా. ప్రకృతి పరమాణులు ఎన్ని రకాలు? ఈ ప్రకృతి మూల కణాలు మూడే రకాలు: సత్వకణాలు, రజోకణాలు, తమో కణాలు. ఈ మూడే మూడు రకాల పదార్థాలు ఈ కనిపించే అనేక పదార్థాలుగా ఏర్పడ్డాయి. ఎలా ఏర్పడ్డాయి? ఎందుకోసం ఏర్పడ్డాయి? ఈ మూడు అవ్యక్త స్థితిలో ఉన్నాయి, అంటే వ్యక్తం లేని స్థితిలో. అలా ఉన్న పదార్థాలు ఈ కనిపించే వ్యక్త జగత్తుగా ఎలా ఏర్పడ్డాయంటే ఈశ్వరుడి ద్వారా. ఈశ్వరుడు ఈ అవ్యక్త పరమాణువులను వ్యక్త జగత్తుగా మార్చాడు. ఎలా మార్చాడు? అతనికి జ్ఞానముంది, శక్తి ఉంది. ఆ జ్ఞానం ద్వారా, శక్తి ద్వారా ఈ మూడు రకాల పరమాణువులను ఈ కనిపించే రకరకాల పదార్థాలుగా మార్చాడు. ఎందుకోసం? జీవుల కోసం. ఈ జీవులు కూడా నిత్యమే, కానీ వాటికి శరీరము జగత్తు లేకుంటే సుఖం లేదు. వాటికి శరీరాన్ని ఇవ్వడం కోసము, ఈ రకరకాల భోగాలు గల పదార్థాలను ఇవ్వడం కోసము ఈశ్వరుడు ఈ జగత్తును నిర్మించాడు. అంటే జీవుల యొక్క ఆనందం కోసం. ఎలాంటి ఆనందం? కేవలము భౌతిక ఆనందమే కాదు, ఆధ్యాత్మిక ఆనందం కూడా లభించే విధంగా ఈ జగత్తును, మన శరీరాన్ని నిర్మించాడు. దీంతోపాటు దీనికి సంబంధించిన జ్ఞానాన్ని కూడా ఇచ్చాడు, వేదాలను.
పదార్థము, పదము రెండింటినీ జీవులకు అందించాడు. వాటి ద్వారా ఈ జీవులు భౌతిక, ఆధ్యాత్మిక సుఖాలను పొందుతున్నాయి. ఈ జగత్తు ఎన్ని రోజులు ఉంటుంది? ఈ జగత్తు నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు ఉంటుంది. ఉత్పత్తి అయిన పదార్థం కనుక నశిస్తుంది. ఎక్కడి వరకు నశిస్తుంది? ఎంత ఉత్పత్తి అయిందో అంత నశిస్తుంది. కారణం నశించదు. మూడు రకాల పరమాణులు అయితే ఏవైతే ఉన్నాయో సత్వరజతమో అవి నశించవు, వాటిలా మారిపోతుంది. నాశాత్ కారణ లీన. నాశనం అంటే ఏంది? కారణంలోకి వెళ్ళిపోతుంది అంతే. ఏ కారణం నుండి వచ్చిందో ఆ కారణంలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి మళ్ళీ సృష్టి ఉత్పత్తి అవుతుందో? అవుతుంది. మళ్ళీ నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాల ప్రళయం తర్వాత మళ్ళీ సృష్టి మొదలవుతుంది. ఇలా నిరంతరం అనాది కాలం నుంచి జరుగుతూనే ఉంది. జగత్తు ఏర్పడడం, నశించడం, సృష్టి, ప్రళయం. కానీ ఇందులో ప్రకృతి పరమాలు నశించవు, జీవులు నశించరు, దేవుడు కూడా నశించడు. దేవుడు ఈ జగత్తును ఈ జీవుల ఆనందం కోసం నిర్మించాడు. మరి మనము ఎందుకు పుట్టాము? దేనికోసం పుట్టామంటే భౌతిక ఆనందాన్ని పొందుతూ సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని ఇచ్చే ఆధ్యాత్మిక సుఖాన్ని పొందడం కోసం. ఆధ్యాత్మిక సుఖం ఎలా లభిస్తుంది? సంపూర్ణ శాశ్వత ఆనందం ఎలా లభిస్తుందంటే ఈ సృష్టిని తయారు చేసిన ఈశ్వరుని పొందితేనే లభిస్తుంది. అతన్ని పొందడం ద్వారా మనము ఒక పరాంతకాలము ఎలాంటి దుఃఖాలు లేకుండా సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని అనుభవిస్తాము. దానికోసమే మనం జన్మించాము. మానవ జన్మ వచ్చిందే మనము భౌతిక సుఖాలు పొందుతూ సంపూర్ణ శాశ్వత ఆనందం కోసం ఆధ్యాత్మిక చింతన చేస్తూ ఆ ముక్తి మోక్షాన్ని పొందడం కోసం వచ్చింది మానవ జన్మ.
ఆ మోక్షాన్ని పొందడం కోసము ధర్మయుక్త కార్యాలు చేయాలి, జ్ఞానయుక్త ప్రవర్తన కలిగి ఉండాలి. దానికోసం వేదాది శాస్త్రాల లోపల జ్ఞానాన్ని ఉపయోగించుకోవాలి. అప్పుడే మన జీవితం అంతా కూడా సుఖమయమైపోతుంది. శారీర సుఖము శరీరం ద్వారా అనుభవించే సుఖం లభిస్తుంది, ఆత్మ ద్వారా అనుభవించే సుఖం లభిస్తుంది. శరీరము కూడా ఉత్పత్తి అయినది కనుక నశిస్తుంది. జన్మ ఉంది కనుక మరణం ఉంటుంది. శరీరం నిర్మాణమైంది కనుక నాశనం అవుతుంది. పుట్టుక ఉంది కనుక మరణం ఉంటుంది. ఈ పుట్టుక మరణం లోపల మనము ఆ సమయం లోపల ఆత్మను తెలుసుకోవాలి. ఆత్మను తెలుసుకోవడం ద్వారా మనకు మృత్యు భయం ఉండదు, మన జీవితం సమాప్తం కాదు. ఆత్మను తెలుసుకోవడం వల్ల పరమాత్మను పొంది సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని పొందుతాము. అందుకోసం వచ్చింది ఈ మానవ జన్మ.